ప్రజల అండ నీకుండగా గెలుపే నీ ధ్యేయంగా, డాక్టర్ రాగమయి తోడుగా కాంగ్రెసు అండవ్వగా ప్రజల అండ నీకుండగా గెలుపే నీ ధ్యేయంగా. ఎవలంటే నీకేమి ఎదురు నిలిచిపోడాడు, పడమటి పని యోధుడై ముందుకు నువ్వు అడుగేసే సత్తుపల్లి ప్రజలంతా అండగా నీకుండగా.
సత్తుపల్లి కల్లూరు వైస్ చైర్మన్ అధ్యక్షులు శివవేణు గారిని, ఎమ్మెల్యే గారిని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం. గ్రామం నుంచి ఈసారి రాంబాబు గారిని వేదికను అలంకరవలసిందిగా కోరుచున్నాం. Sir ware house chairman Rayal Nageswararao గారిని ఐఐసి, అలాగే సత్తుపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్.
ఈ బుగ్గపాడు గ్రామానికి జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా మన బుగ్గపాడులో ఉన్న మెగా ఫుడ్ పార్క్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన IT శాఖ మాత్యులు, మరి శాసనసభ వ్యవహారాల మాత్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ముందుగా మన జలగం వెంగళరావు గారు, ముఖ్యమంత్రిగా పనిచేసి ఎంతో అభివృద్ధి చెప్తేనే తుమ్మల నాగేశ్వరరావు గారు. అలాగే మరి మన గతంలో ఉమ్మడి ఆంధ్రాలో మన ఎంపీ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వారు కూడా ఐదు సంవత్సరాలు నిత్యం ప్రజల్లో ఉంటూ ఎన్నో నిధులు తీసుకొచ్చి సత్తుపల్లి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. అదే బాటలో అంతటి మహామహులు పనిచేసిన దగ్గర, అలాగే ఇంకో చెప్పుకుంటూ పోతే జలగం వెంకట్రావు గారు, వీరందరి బాటలో నన్ను ఒక మహిళనైనా సరే డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటి మహిళని ఒక్కసారి నన్ను మీ ఇంటి ఆడపడుచుగా భావించి నాకు నా పట్ల ఎంతో ఆదరణ, అభిమానం, ప్రేమ చూపి నన్ను మహిళ అయినా సరే ఎమ్మెల్యేగా గెలిపించారు. అది కూడా మంచి మెజార్టీతో, అఖండ మెజార్టీతో గెలిపించి ఈరోజు మీ సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించినందుకు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో గర్వపడుతున్నాను. అలాగే ఇప్పుడు ఫుడ్ పార్క్ విషయానికి వస్తే రెండు వేల ఎనిమిదిలో ఇది మన గిరిజన రైతుల నుంచి రెండు వందల ఎకరాల స్థల సేకరణ చేసి అప్పుడు ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారి చొరవతోటి మన సీఎం రేవంత్ రెడ్డి గారితో, మన IT minister గారితో, మన జిల్లా మంత్రివర్యులతో మాట్లాడి దీన్ని ముందడుగు వేయించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మనం ఈ మెగా ఫుడ్ పార్క్ని ఇవాళ ఇంత ఘనంగా ప్రారంభోత్సవం చేసుకుంటాం. దీని సార్, ఇది మాది గిరిజన ప్రాంతం సార్. ఇది ఏర్పడి పద్నాలుగు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి లేదు. ఎటువంటి మీరు చొరవ తీసుకొని మాకు మంచి మంచి ఇండస్ట్రీస్ ఇక్కడికి తీసుకొస్తే మా భూమి ఇచ్చిన ఈ రైతులకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ లోకల్ యువత కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. కనుక మీరు మా యందు దయ ఉంచి ఈ ఫుడ్ పార్క్ అభివృద్ధితో పాటు మాది సింగరేణి ప్రాంతం సార్, అక్కడ కూడా సింగరేణి ఆధారిత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏమన్నా అవకాశం ఉంటే తప్పకుండా కల్పించాలి సార్. దా అలాగే థర్మల్ పవర్ స్టేషన్ కూడా మంచి క్వాలిటీ బొగ్గు సార్, ఇక్కడ బయట పరిశ్రమలకు వెళ్తుంది. ఇక్కడ కూడా థర్మల్ పవర్ స్టేషన్ ఒకటి ఏర్పాటు చేస్తే మా ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని మీకు విన్నవిస్తున్నాను. అలాగే లేదు, మేము మా స్వంత నిధులు ఖర్చు చేసి లంకాసాగరు అలాగే బేతుపల్లి వాటి పూడిక తీయించి అవన్నీ బాగు చేయించడం జరిగింది. ఇప్పుడు వచ్చే నిధుల్లో వాళ్ళకి ఆ సిల్ట్ తీయించడానికి అట్లాంటి కూడా నిధులు కేటాయి కేటాయించాలి. మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలని మీకు విన్నవించుకుంటున్నాను. అలాగే సత్తుపల్లి చూస్తే సార్, విద్యారంగంలో చాలా ముందంజలో ఉంది. మన అమ్మాయిలు స్టేట్ ర్యాంకులు వస్తున్నాయి సార్ ప్రతి సంవత్సరం కూడా. కానీ మాకు ఆడపిల్లలకి సపరేట్గా డిగ్రీ కాలేజ్ కానీ పీజీ కాలేజ్ కానీ లేదు. అవి మీ హయాంలో మంజూరు చేయించాలి. విద్యారంగంని ఇంకా అభివృద్ధి చేయాలని మీకు విన్నవించుకుంటూ మరి.
ఎమ్మెల్యే గారు, వేదిక పైన ఉన్న గవర్నర్లైన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవనీయులైన IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, గౌరవనీయులైన చైర్పర్సన్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్, గౌరవనీయులైన స్థానిక ఎమ్మెల్యే గారికి మట్ట రాగమయి గారికి, కార్పొరేషన్ చైర్పర్సన్లందరికీ, అధికారులందరికీ నమస్కారం. సార్, ఈ ఫుడ్ పార్క్కి మనం క్యాచ్మెంట్ ఏరియా చూసుకుంటే సార్, దాదాపు మనకు ఒక లక్ష ఎకరాల్లో ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వరకు కూరగాయలు, పండ్లు పండించడానికి ఇక్కడే క్యాచ్మెంట్ ఏరియా ఉంది సార్. దీనికి కరెక్ట్ స్ట్రాటజిక్ లొకేషన్లో మనం కట్టుకొని ఇరవై ఆరు ప్లాట్లు ఇక్కడ ఉండడం జరిగింది సార్. దాదాపు చుట్టూరున్న రైతులు అందరూ వాళ్ళ ప్రొడ్యూస్ని ఇక్కడ తీసుకొని వస్తే ఫుడ్ ప్రాసెసింగ్ అది ఒక అద్భుతమైన సైట్ మనం చూస్ చేసుకొని ఇప్పుడు గ్రౌండింగ్ చేయబోతున్నాం సార్. ఇప్పుడు ముందు నుంచి ప్రభుత్వం పెట్టిన దృష్టి సార్, రైతు లాభాలపైన, రైతు దిగుబడి పెంచాలని ఏ కోరికతో మనం ప్రోగ్రాంలు పెట్టుకుంటున్నామో దాంట్లో కీలకమైన నిర్ణయం ఈ ఫుడ్ పార్క్ పెట్టుకోవడం సార్. చుట్టూరున్న రైతులతో ముందుగానే మేము సమన్వయం చేసుకొని మాట్లాడుతున్నాం సార్. గవర్నర్ మంత్రి గారు కూడా ముందు నుంచి ఆయిల్ పామ్ ఈ జిల్లాలో చొరవ పెట్టడం వల్ల చాలా ఆధునికంగా ముందు ఆలోచన పెట్టిన రైతులు సార్ మా జిల్లా రైతులందరూ. సుమారు తొమ్మిది వేల ఎకరాలు ఆయిల్ పామ్కి ఆల్రెడీ వాళ్ళు కన్వర్ట్ అయి ఉన్నారు. ఇంకొక ఆరు వేల ఎకరాలకి వాళ్ళు రెడీగా ఈ డీడీలు కట్టుకొని ఈ సంవత్సరంలో వస్తున్నారు సార్. కూరగాయలు, పండ్లు కూడా పండించడానికి మేము తయారుగా వాళ్ళని పెట్టాము సార్. దాదాపు ఒక రెండు వేల ఎకరాలకి మేము ఫ్రూట్స్ ప్రొడక్షన్ కూడా ఈ సంవత్సరం లోపల పెంచడానికి తయారుగా ఉన్నాం సార్. పెంచుతూనే ఖచ్చితంగా వాటిని ప్రాసెస్ చేసుకుంటూ, కోల్డ్ చైన్ పెట్టుకుంటూ, బ్రాండింగ్ చేస్తూ, మార్కెటింగ్ చేస్తూ రైతుకు నిజంగా లాభం పెంచడానికి మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం సార్. దీంట్లో పూర్తిగా మేము తయారుగా ఉన్నాం సార్. తమరు కూడా పెద్ద మనసుతో ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్కి వచ్చారు సార్. వచ్చే సంవత్సరంలోనే దగ్గరున్న రైతులందరికీ మనం నిజంగా అభివృద్ధి కల్పించగలమనే మాట తమరికి ఇస్తూ, తమరు ఇచ్చిన ఆదేశాలన్నీ ఖచ్చితంగా ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు సార్. Thank you sir.
నమస్కారం అండి. ఆ, ఆ, మొట్టమొదటిగా ఆ, సభని ఆశించిన ఆ, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు, ఆ, లోకల్ ఎమ్మెల్యే గారు, ఆ, కలెక్టర్ గారు, మీ అందరికీ నేను ఆ, శుభవార్త తెలియ చేసుకు ఆ, చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ, మొట్టమొదటిగా ఈ సభను ఉద్దేశించి మనము ఇక్కడ ఇన్వెస్టర్స్ వచ్చారు, మన మీడియా మిత్రులందరూ వచ్చారు. నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. హైదరాబాద్ లో కూడా చాలా ఇండస్ట్రియల్ పార్క్స్ డెవలప్ చేస్తున్నాం. ఫుడ్ ప్రాసెసింగ్ ప్రీవియస్ గవర్నమెంట్ లో స్పెషల్ ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ అనే తోటి ఒక స్కీమ్ తయారు చేశారు. కానీ నేను చూసిన ఫుడ్ పార్క్స్ లో మాత్రం one of the best food park is Mega Food Park. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ నిజంగా చెప్తున్నాను, హైదరాబాద్ సిటీ చుట్టు చుట్టుపక్కల కూడా లేవు. అదే కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ అయినా, ఐకేపీ ఫెసిలిటీ అయినా, లాజిస్టిక్ ఫెసిలిటీ అయినా, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అయినా, అన్ని వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. సో సార్, మీరు చెప్పినట్టుగా మేము పూర్తి ప్రయత్నం చేస్తాము. మోర్ అండ్ మోర్ ఇండస్ట్రీస్ రావడానికి ఆ, పూర్తిగా ప్రయత్నం చేస్తాము.
నాకు ఈ ప్రభుత్వంలో ఇష్టమైన మంత్రి, పరిశ్రమలు, IT అనుభవం కలిగినటువంటి వ్యక్తి. రాత్రి నిన్న ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఆయన ప్రాంతంలో ఉండటం మూలాన మారుమూల ప్రాంతం మంతిని, అది పివి నరసింహారావు గారి నియోజకవర్గం. వాళ్ళ నాన్నగారు శ్రీపాదరావు గారితో పనిచేసే అవకాశం నాకు ఉండేది ఆ రోజుల్లో కూడా. ఈరోజు ఆయన గారు ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఇండస్ట్రీస్లో మనకి ఎక్కువ యూనిట్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో రైతులు పండించేటటువంటి ఆయిల్ ఫామ్ కానీ, జామ కానీ, కొబ్బరి కానీ, పపాయి కానీ, అరటి కానీ ఇటువంటి పంటలకి ఇది నిలవైనటువంటి ప్రాంతం. ఆ పంటలు పాడైపోకుండా ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా చేయాలనేది ఈ పార్క్ యొక్క లక్ష్యం. దానివల్ల ఇక్కడ నాకు తెలిసి రెండు వందల రెండు ఎకరాలు ఉంది. విష్ణు గారికి, మల్సూర్ గారికి చెప్పేది, దాన్ని మొత్తంగా మీరు తీసుకొని ఉపయోగంలోకి తీసుకురావాలి. ఇప్పుడు నిర్మాణం చేసినటువంటి ఏ రకంగా ఉపయోగపడతాయి, రైతులకి వాళ్ళు పండించినటువంటి పంట నష్టపోకుండా మీరు ఎక్కువ ఏ రకంగా కొబ్బరి కావచ్చు, లేకపోతే కోకో కావచ్చు, ఇప్పుడు ఒక్క ఇక్కడే మీరు ప్రాసెస్ చేస్తే పది రూపాయలు వచ్చే రైతుకి ఇరవై రూపాయలు వస్తుందన్న ఆశ. అందుకని అటువంటి యూనిట్స్ని విష్ణు గారు, మల్సూర్ గారు, ఆయన industries commissioner industries, M D I D C, మా జగ్గన్న గారి భార్య నిర్మలక్క గారు కూడా ఇప్పుడు చైర్మన్ అయింది. కాబట్టి దయచేసి ఇండస్ట్రీ డిపార్ట్మెంటు శ్రీ
నిజంగా ఇది చాలా గొప్ప విశేషం. కాబట్టి ఓట్లు వేసిన మహాశయులందరికీ ముందుగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మంచి పార్క్ మరి మీ అందరికీ అందించడం చాలా సంతోషం. ఎందుకంటే నిరుద్యోగ సమస్యతో చాలా యువకులు యువతులు మరి ఉన్నారు. ఈ పార్క్ వల్ల, ఈ ప్రొడక్షన్ వల్ల మీ అందరికి కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా అవకాశం వచ్చే విధంగా మరి మరి మన స్థానిక ఎమ్మెల్యే ప్రయత్నిస్తారని కోరుకుంటూ, గత ప్రభుత్వం ఏ రోజు కూడా ప్రజల ముందుకు రాలే, ప్రజల సమస్యలు తెలుసుకోకుండానే మరి ఉండిపోయిన ఈ రోజు మన మంత్రులు కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు ప్రజల కోసం, ప్రజల మధ్యలో ఉంటున్నారు. ఈ పదేళ్లలో మీరు ఏమైనా ఇట్లాంటి ప్రోగ్రాం చేసిండ్రా చూసిండ్రా అని అడుగుతున్నాను. చేయలేదు, చూడలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే తప్పని ప్రభుత్వం, మరి ఆరు గ్యారెంటీలు తప్పకుండా చేస్తుంది. కొన్ని చేయలేదని మీ మనసులో ఉండొచ్చు, మాకు కూడా తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అవి జరగకపోవడానికి కారణం వాళ్ళు చేసిన అప్పులే. అప్పులను కట్టుకుంటూ మరి మనకున్న ఆరు గ్యారెంటీలను చేస్తున్నారు మన ప్రభుత్వం. మన క్యాబినెట్ కూడా మరి ప్రజల కోసం కష్టపడుతుంది. ఇక్కడ ఉన్న ఇద్దరు మంత్రులు కూడా మరి నిర్విరామంగా మరి పని చేస్తూ ప్రజల కోసమే ఉంటున్నారు. కాబట్టి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ అనేది మేమందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ములందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మా ఇండస్ట్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కు సంబంధించిన చైర్మన్ గారు సోదరిమణి నిర్మలా జగ్గారెడ్డి గారికి, చైర్మన్ ప్రకాష్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, మా డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ జిల్లా అతి చైతన్యవంతమైన జిల్లా. ఏ రంగంలో చూసుకున్నా, రాజకీయ రంగంలో చూసుకున్నా, వ్యవసాయ రంగంలో చూసుకున్నా, పారిశ్రామిక రంగంలో చూసుకున్నా, మరి ఉద్యోగ రీత్యా కూడా ఈ జిల్లా, ఈ ఖమ్మం జిల్లాకు ఒక పేరు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, మరి ఇప్పుడున్న మన తెలంగాణ రాష్ట్రంలో మరి అన్ని రీత్యా ముందుకు పోవాలనే ఆలోచన దృక్పథం ఉన్న జిల్లా ఈ ఖమ్మం జిల్లా. ప్రత్యేకంగా సత్తుపల్లికి ఒక పేరుంది. ఆనాడు మరి కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి గారు జలగం వెంగళరావు గారు, మేము ఇంతకుముందు మా ఎండి గారు చెప్పినట్టు ఇక్కడ ఫుడ్ పార్క్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ మెగా ఫుడ్ పార్క్ సంబంధించి బుగ్గపాడు గ్రామంలో పెట్టినాం. ఆ రోజు ఆలోచన చేసినాం. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాలు జరిగితే, దాని తదుపరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం, ఎంత ప్రయత్నం చేసినా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాటి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం, మా సోదరిమణి స్థానిక శాసనసభ్యురాలు రాగమయి గారు కూడా అనేక సందర్భాల్లో ఈ విషయం ప్రస్తావన చేయటం, ఇక్కడ ఎట్లైనా ఈ ఫుడ్ పార్క్ ప్రాసెసింగ్ సంబంధించి ఏవైతే యూనిట్స్ రావాలో దాని గురించి ఒక సమస్య ఆలోచన చేయాలి, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని మా డిపార్ట్మెంట్ వారిని వారు కోరిన వెంటనే అనేక సందర్భాల్లో మా అధికారులు అనేక మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ స్థిరపడ్డ అనేక మంది పరిశ్రమలకు సంబంధించిన పెద్దలందరినీ కూడా సంప్రదించడం, మరి దీని విషయంలో కూడా ఇప్పుడే ఒక ఏడెనిమిది మందికి సంబంధించి ఇక్కడికి వచ్చిన పారిశ్రామికవేత్తలు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ఈ ప్రాంత వాసుల తరఫున, ఈ జిల్లా వాసులందరి తరఫున వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీ శాసన సభ్యురాలు ఈరోజు సత్తుపల్లికి సంబంధించిన మీ శాసన సభ్యురాలే కానీ మా పార్టీని నమ్ముకొని ముందుకు నడుస్తా ఉన్న మిత్రులందరి ఆకాంక్ష ప్రాంతవాసులకు ఉపాధి కల్పించాలి, ఈ ప్రాంతవాసులకు ఉద్యోగ సంకల్పన కల్పించాలి, మా ప్రాంతవాసులందరినీ కూడా పారిశ్రామికవేత్తలను చేయాలని ఓ ఆలోచన దృక్పథానికి నేను ఈరోజు చెప్తా ఉన్నా. నేను ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ఖమ్మం జిల్లా మా సహచర సోదరులు ఈనాడు ఉన్న డిప్యూటీ ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారితోని సాయంత్రం ఆరు గంటలకు మరి ఈ మధ్యాహ్నం పూట కూడా సంవత్సరం కాలం ఈ విధంగా మా రెవెన్యూ శాఖ మంత్రి గారు ఈ ప్రాంతవాసి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వారు కూడా ఈ విజయోత్సవ కార్యక్రమంలోనే ఈరోజు మరి రెవెన్యూ శాఖకు సంబంధించి ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చే ప్రక్రియలో మరి వారు దాంట్లో బిజీ ఉండటం వల్ల వారు కూడా రాలేకపోయారు.
నలుగురు ఇన్వెస్టర్స్ ని నేను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను సార్. వీళ్ళందరితోటి ఎంఓయూస్ ఎక్స్చేంజ్. చివరిగా Sarvaraya sugars Krishna ready to eat traditional Indian snacks facility ఇక్కడ.
రైతన్నల కర్మ జలానికి ధర్మ జలానికి ఖరీదు కడుతున్నటువంటి
మౌలిక వసతులు, మెరుగైన.